శరీరమే నేను అనుకోవడం వల్ల ఈ బంధాలన్నీ వస్తున్నాయి. అన్ని శరీరంతోనే ప్రారంభమవుతాయి. ఫస్ట్ శరీరం నేమనుకున్నావు, అక్కడ తల్లిదండ్రులతో ఒక బంధం ఏర్పరచుకున్నావు, ఆ తర్వాత ఆ ఇంట్లో పుట్టావు, ఆ వంశంతో బంధం, ఆ కులంతో బంధం, ఆ ఊరితో బంధం, ఆ చుట్టాలతో బంధం, తర్వాత పెళ్లి చేసుకున్నావు, భార్య పిల్లలు ఆస్తిపాస్తులు వాటితో బంధం. ఇలా బంధం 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 ఏర్పరచుకుంటూ ఇది చిక్కుముడి కింద తయారు చేసుకుని ఈ బంధాలు నన్ను వదలట్లేదు అంటావు. బంధాలు నిన్ను వదలడం కాదు, నువ్వు బంధాలను వదులు. ఒకసారి ఒక గురువు గారు ఒక శిష్యుడు బయలుదేరి వెళ్తున్నారట. గురువు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారట, బంధాలను వదలండి, బంధాలను వదలండి అని. కానీ అర్థం కాలేదు శిష్యుడికి. శిష్యుడికి అర్థం కాలేదని గురువు తెలుసు, ఎందుకంటే ఫేస్ చూస్తే గురువులు కనిపెట్టేయగలరు. ఆయన ఏం చేశాడంటే ఈ గురువు ఈ శిష్యుడికి ఇంకా బాగా చెప్పాలి అని వెళ్ళి ఒక చెట్టును కాలించుకున్నాడట. చెట్టును కాలించుకుంటే నన్ను వదులు నన్ను వదులు అన్నాడట. అనగానే ఆ చెట్టు ఏం వదులుతుంది? అప్పుడు శిష్యుడిని అన్నాడట, నన్ను విడిపించు నువ్వు, చెట్టు నన్ను బంధించేసిందంట. అప్పుడు శిష్యుడు చేతులు లాగి విడిపించి, అదేంటి గురువు గారు మీరే వెళ్ళి చెట్టును కాలించుకున్నారు కదా, మరి మీరేంటి నన్ను చెట్టు బంధించింది విడిపించని నన్ను పిలుస్తున్నారు అంటే, నాయన బంధం అంటే ఇలాగే ఉంటుంది, నేను వెళ్ళి చెట్టును కాలించుకున్నానని నువ్వు అనుకుంటున్నావు కదా, అలాగే అందరూ బంధాల దగ్గరికి వెళ్ళి బంధించుకుంటున్నారు కానీ అవి వచ్చి వీళ్ళని బంధించట్లేదు. ఈ విషయం తెలుసుకున్నాక గమనించండి, ఎవరితో అయినా మనం ఏర్పరచుకుంటున్నాం, అవి వదులుకోవాలంటే వదిలేసుకోవచ్చు, కానీ వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో ఎవరేమనుకుంటున్నారో అనుకుంటూ మనం బంధంలో ఇరుక్కుంటున్నాం. కానీ భగవంతుడే కావాలి అనుకున్నప్పుడు ఆ బంధాలన్నింటినీ కూడా మనం వదలగలం.